రాధాకృష్ణ యొక్క ప్రేమ కథ అని అందరికీ తెలుసు. ఇప్పుడు మనం కొంచెం చూద్దాం మామూలుగా అసలుకి ఏంటి రాధాకృష్ణ ఎందుకు దూరం అయ్యారు అని. అయితే బృందావనంలో కృష్ణుడు ఎప్పుడూ గోపికలతోనే ఉంటాడు. కానీ రాధ అక్కడ లేదు. బృందావనంలో రాధ ఉండదు. ఆమె సమీపంలోని రేపల్లెలో నివసించేది. కృష్ణుని కంటే కూడా రాధ 10 ఏళ్ళు పెద్దది అంటారు. అయినప్పటికీ కూడా వయసు వారి ప్రేమను ఆపలేదు. కంసుడు కృష్ణుడిని మధురకు తీసుకురమ్మని ఆక్రూరుని బృందావనానికి పంపుతాడు. అప్పుడు గోపికలందరూ మీరు వెళ్ళడానికి వీల్లేదంటూ ఏడుస్తూ చెప్తారు. అయితే చివరికి కృష్ణుడు వారి నుంచి తప్పించుకొని రేపల్లెకు వెళ్తాడు. 5 నిమిషాలు అక్కడే ఉంటాడు. అప్పుడు రాధాకృష్ణులు ఇద్దరు మౌనంగా ఉంటారు. వారి మధ్య మాటలు కూడా ఉండవంట. అతను ఎందుకు వెళ్ళిపోవాలో ఆమెకు తెలుసు. అయితే చివరగా కృష్ణుడు బలరామునితో బయలుదేరుతాడు. అతను కంసుడిని చంపుతాడు. కొంతకాలం తర్వాత అతడు శిశుపాలుని కూడా చంపేస్తాడు. అలాగే కృష్ణుడు ఇతర రాక్షసులు కూడా చంపుతారు. ఇంకా అలా అదే ఇతర రాక్షసులు కూడా చంపేస్తారు. అప్పుడు విద్యతో కలిసి ఉన్న శ్రీకృష్ణుని చూసి రాధ తట్టుకోలేకపోయింది. దీంతో విద్య నదిగా మారిందని కథలు చెబుతున్నాయి. ఆ తర్వాత రాధ మనసు విరిగిపోయి కృష్ణునికి దగ్గరయ్యేందుకు నిరాకరించిందంట. అలా రాధాకృష్ణుడు ఎడబాటు వచ్చింది. కృష్ణుడికి మిత్రుడైన సుదాముడు రాధను ఒప్పించాలని చూశాడు. కానీ రాధ ఒప్పుకోలేదు. అప్పుడు సుదాముడు ఈ జన్మలో కాదు మరు జన్మలో కూడా నీవు కోరిన వారిని పెళ్లి చేసుకోలేవని శపించినట్టు బ్రహ్మవైవర్త పురాణం చెప్తుంది. ఇలా వారి ప్రేమ బంధం మధ్యలోనే ఆగిపోతుంది. ఇక కృష్ణుడు మధురని ఒక కొలిక్కి తీసుకొచ్చి అక్కడ నుంచి ద్వారక్కి వెళ్ళిపోయాడని పురాణాల్లో చెప్తున్నారు. ఇది అండి రాధాకృష్ణుల స్టోరీ. వాళ్ళ ప్రేమ చాలా మధురం కదా. ఎన్ని యుగాలు మారినా ప్రేమ మాత్రం మారదు అంటారుగా. అలా ప్రేమ గురించి మాట్లాడేటప్పుడు మనకందరికీ రాధాకృష్ణుల ప్రేమ గుర్తొస్తుంది. అయితే రాధను ప్రాణంగా ప్రేమించిన కృష్ణుడు చివరికి ఎందుకు ఇద్దరు అట్లా దూరం అయ్యారు అన్న సందేహం ఉంటుంది. కాబట్టి ఇలా అండి కథ ఇలా జరిగింది.